హరిశ్రీ గణపతయే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మను పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. వాస్తు గురించి, పోలీస్ స్టేషన్కి వాస్తు పనిచేస్తుందా? జనరల్ హాస్పిటల్కి వాస్తు పనిచేస్తుందా? కలెక్టర్ ఆఫీస్కి వాస్తు పనిచేస్తుందా? పోలీస్ స్టేషన్ గురించి ఆలోచిద్దాం. మీకు గుంటూరులో ఈ కొత్తపేటలో ఓ పోలీస్ స్టేషన్ ఉంది, సౌత్ రోడ్డు అనమాట. ఒకప్పుడు సౌత్ రోడ్. సౌత్ రోడ్ ఏంటి? Physical mental disorder. వెనక పక్క ఓ సౌత్ ఏమైనా వర్షం పడేది, ఓపెన్గా ఉండేది. వెనక పక్క ఏమైనా షెడ్లేసి ఉండేవి ఉత్తరం వైపున. నన్ను పిలిచారనమాట. అప్పుడు పేర్లొద్దు, అక్కడ సిఐ గారు పిలిచారు. సార్ దక్షిణ ఖాళీ స్థలం ఉంది, ఫిజికల్ మెంటల్ డిజార్డరు, మీరు చూడండి, షుగర్ పేషెంట్లు వాళ్ళు ఉంటుంటారు కదా, ఏళ్ళు కట్టేయటం అట్లా పడతాలు, దెబ్బలు తగులుతాలు ఇటువంటివి ఉంటాయండి అని చెప్పినంటే, అక్కడ ఒక ఎస్ఐ, పాపం ఎస్ఐ భార్య అనమాట, పాపం ముందు పడిపోయి చేతులు ఇరిగిపోతే మళ్ళీ అక్కడ కొద్దిగా వాతావరణాల్లో కొంచెం షెడ్ చేసుకున్నారు అనమాట. ఏమంటే ఆ దక్షిణ వైపు అంతా ఖాళీ స్థలంలో షెడ్ వేసేసారు, ఉత్తరం వైపు షెడ్ కొద్దిగా తీసేశారు, మనశ్శాంతిగా ఉన్నారు. ఆయన హయాం అయిపోగానే మళ్ళీ వేరే మళ్ళీ ఇంకొక ఎస్ఐ వస్తారు. వచ్చిన తర్వాత అది మళ్ళీ తీసేసేసి మళ్ళీ అటే వేసారు అనమాట. అందువల్ల ఇక్కడ ఏంటంటే తెలుసుకున్నాడైతే చేస్తాడు. అట్లా అట్లాగే మనకేంటంటే ఇక వాస్తు అనేటటువంటిది అది ఊ అది ఊరుకోదు. మీకు ఉదాహరణకు తాడికొండ ఉంది గుంటూరు, అక్కడ పోలీస్ స్టేషన్ ఉంది. ఆ పోలీస్ స్టేషన్ దక్షిణ వైపు చెరువు ఉంటుంది, ఆ తూర్పు దక్షిణం రెండు రోడ్లు ఉంటాయి. దక్షిణం అంతా ఖాళీ స్థలం, ఉత్తరం వైపు దగ్గరగా ఉంటుంది. అక్కడ కూడా అంతే, ఆ షుగర్ పేషెంట్లకి ఆ ఏళ్ళు కట్ అవటం, వాతావరణాల విషయాలు, మనశ్శాంతి లేకపోవటం, రకరకాల సమస్యలు అయినా చూశారనమాట. పెట్రోల్ బంకులు ఉన్నాయి ఇప్పుడు గుంటూరులోనే. మన గార్డెన్స్ పెట్రోల్ బంక్ ఒకటి ఉంది, అది సౌత్ రోడ్డు, తూర్పు రోడ్డు, ఆగ్నేయం. ఆగ్నేయం బాగా పెరిగితే అక్కడ ఒక ట్యాంక్ కూడా వేశారు, వాటర్ ట్యాంక్ లాంటిది. ఆ మున్సిపాలిటీ వాళ్ళు తిప్పుతా వెళ్ళి ట్యాంకులో పడి కూడా చనిపోయారు. అది ఫైర్ కూడా అయింది రెండుసార్లు, ఎందుకంటే ఆగ్నేయం పెరిగితే ఫైర్ అవుద్ది కదా. అట్లాగే ఉమెన్స్ కాలేజీ రోడ్లో దక్షిణ ఫేసింగ్లో ఒకటి ఒకటి ఉన్నది, ఇది పెట్రోల్ బంక్. అక్కడ కూడా ఈ యొక్క సమస్యలు అనేటువంటి ఉంటాయి. కనుక ఎక్కడైనా సరే సమస్యలు ఉంటాయి. అది రూములో ఉంటాయి, ఇక బంకులో ఉంటాయి, హాస్పిటల్లో ఉంటాయి, పోలీస్ స్టేషన్లో ఉంటాయి, రాజుగారి ఇంట్లో అయినా ఉంటాయి. వాస్తు పనిచేస్తుంటాయి, దానిపైన అది చేసుకొని పోతుంటుంది. మనకేంటంటే ఆ జీవన విధానం, వాతావరణాల విషయాలను బట్టి ఇట్లా ఉంటుంటాయి అన్నమాట.
నెక్స్ట్ ఈ దక్షిణం తూర్పు రోడ్డు మూల ఆగ్నేయ బ్లాక్ అంటారు అనమాట. ఇది ఎక్కువగా స్త్రీ స్త్రీలు నివసిస్తుంటారు. ఇప్పుడు గుంటూరు ఉన్నారు, ఇప్పుడు శనక్కారణ తూర్పు దక్షిణ రోడ్లు, నీలిమ అని చెప్పిన ఉమెన్స్ కాలేజ్ రోడ్డు తూర్పు దక్షిణ రోడ్లు, డాక్టర్ విజయ్ కుమార్ తూర్పు దక్షిణ రోడ్లు, మా చిన్నప్పుడు లలితా చంద్రాసనం తూర్పు దక్షిణ రోడ్లు, అమరావతి రోడ్లు కృష్ణపేర సింగ్ ఉంది తూర్పు. వీళ్ళ భర్తలు డాక్టర్లే, వాళ్ళకి రాదు పేరు. తూర్పు దక్షిణం స్త్రీ బలం. అక్కడ తూర్పు దక్షిణం షాపుల్లో ఒక మూల ఒక టీ కొట్టు పెట్టుకున్నా కూడా స్త్రీయే టీ కాస్తుంటుంది. అందులో తూర్పు దక్షిణం స్త్రీ స్త్రీ బలం. ఆస్తులు తరతరాలు తరతరాలు అవన్నీ ఆడవాళ్ళకి వెళ్తుంటాయి అన్నమాట. కనుక దక్షిణ నైరుతి, పడమర నైరుతి, నైరుతి ప్రవేశ ద్వారాలు ఉన్న ఇళ్ళు కొద్దిగా అడ్డగోలైనటువంటి వ్యాపారాలకి, ఆ రక్తపాతం ఉన్నటువంటి వ్యాపారానికి, బ్లడ్ టెస్టులకి, మాంసం కొట్లకి వాటికి పెట్టినప్పుడు కొన్నాళ్ళు కొంతకాలం బాగా సాగుతాయి, పదేళ్ళు అట్లా. ఆ తర్వాత కొన్ని లాడ్జీలు కూడా పెడుతుంటారు అన్నమాట. దక్షిణం పడమర నైరుతి ఎంట్రన్స్లు ఉంటుంటాయి. అది కొన్నాళ్ళు ఈ కూడా కొద్దిగా వ్యాపారం బాగానే సాగిన స్త్రీల వలన ఆ తర్వాత దాన్ని మళ్ళీ తప్పు వ్యాపారం కాబట్టి, లీగల్ ఆస్పెక్ట్స్లో అది రాంగ్ కాబట్టి అది అరెస్ట్ చేయటం, రైడ్ చేయటం, ఆడ మర్డర్ చేయిందంటాం, పేపర్లో పేరు పెడతాం, కొన్ని కాంప్లికేషన్స్ గురవటం అనేటటువంటిది ఉంటుంది. ధనలాభం సెంటర్లో ఉంది కాబట్టి కలియుగ ధర్మాలు ఆచరించే లాభం వ్యాపారం కాబట్టి ఒక్కసారి వస్తుంటాయి. కొందరు చూడండి, డబ్బులు రాగానే నైరుతి బ్లాక్లో కొంటారు. మీకు ఇప్పుడు రౌడీలు ఉన్నారు గుంటూరులో, అందరూ నైరుతి బ్లాక్లే, పేర్లు చెప్పకూడదు. కనుక వాళ్ళు ఈజీగా డబ్బు సంపాదించడం అనేటువంటిది జరిగిందనమాట. అది అందువలన ఈ మినిస్టర్ గారు చాలా సంవత్సరాలు గుంటూరు పరిపాలించారు, పేరు చెప్పను. నేనే కొద్దిగా నైరుతి బ్లాకుది కట్టా అనమాట. అంతకుముందు చిన్నప్పుడు రాజకీయాల్లో ఉన్నప్పుడు కత్తిపోట్లు కూడా పడ్డాయి. ఆయన తర్వాత ఆయన మినిస్టర్ కూడా అయ్యారు. తెలుసుకున్న తర్వాత మళ్ళీ వాయుం బ్లాక్లోకి వచ్చారు. వాయుం బ్లాక్లోకి వచ్చి కొన్ని తప్పులు చేశారు. దక్షిణ వైపు అసలు కిటికీ పెట్టల, బ్లాక్ చేశారు. ఆటోమేటిక్గా ఇంకా పార్టీ పోయింది. ఆ తర్వాత బీజేపీలోకి వచ్చారు. అందులో ఉండేటట్టయితే ఇవాళ మంచి పొజిషన్లో ఉండేవాళ్ళు. మళ్ళీ తెలుగుదేశంలోకి వచ్చారు, సైలెంట్గా అయిపోయారు. అట్లాగే గుంటూరులో ఆ విజయాన్ని రత్తయ్య గారి ఇల్లు వాస్తురీత్యా నేనే కట్టా. సార్ ఇప్పుడు రాజకీయం కూడా వస్తుందండి ఈ బిల్డింగ్లో అని చెప్పా. ఇప్పుడు ఏదో రాజకీయ నాయకుడు కూడా ఇంట్లో ఉండటం జరిగిందనమాట. అందువల్ల నా గొప్పతనం ఏం కాదు, శాస్త్రం గొప్పతనం. కనుక నైరుతి బ్లాక్లు అనేటటువంటి ఏంటంటే కష్టపడకుండా వచ్చే ఆస్తులు కొద్దిగా సంతానం లేనందువల్ల ఒక్కోసారి వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంటాయి. ఎందుకంటే ఈశాన్యాలు అడ్డాలు ఉంటాయి.
ఇతరుల పరం అవుతాయి. అక్ర అక్ర సంబంధం వల్ల స్త్రీ ప స్త్రీలకు స్త్రీలకు రాసి ఇచ్చేస్తుంటాం. కోర్టు వాణిజ్యాలు వాద్యాలు ఇవన్నీ కూడా ఈ నైరుతి బ్లాకుల్లో ఇక అవకాశాలు ఉన్నాయి. దాని దగ్గర వాస్తు చేస్తే, దాని దగ్గర మనిషి అయితే, ఆ లంచాలు వచ్చే ఉద్యోగాలు అయితే కొంతమేర రాణిస్తూ ఉంటారు. బట్ అది వాస్తు ఎక్కువ తేడా ఉంటే మళ్ళీ పట్టుకోవడానికి కూడా అవకాశం ఉంది, పేపర్లో పేరు పడటానికి అవకాశం ఉంది, అపఖ్యాతికి గురవుతానికి కూడా అవకాశం ఉంటుంది. కనుక వాస్తు వక్రత వలన రాక్షస ప్రవృత్తితో అన్యాయంగా దౌర్జన్యంగా ధనం సంపాదించినా కూడా అది తాత్కాలికమే. మానవునికి మొదట మనకి ఈ పుత్ర సంతానం కావాల్సింది ఏంటంటే మానవుడికి వంశవృద్ధి. ఫస్ట్ కావాల్సింది ఏంటి మానవుడికి? మగపిల్ల పుట్టాలి. మగపిల్ల కాకపోయినా ఆడపిల్ల పుట్టినా కూడా వంశవృద్ధికి ఆట కావాలి కదా స్త్రీ. కనుక ఆ పిల్లలు పుట్టడం అనేటువంటి చాలా ఇంపార్టెంట్. పిల్లలు పుట్టల ఏం చేసుకోవాలి ఆస్తులు అనేటటువంటిది. ఆ తర్వాత పద్ధతైన గుణగణాలు అనమాట. ఆ గుణగణాలు సక్రమంగా లేకపోతే మనం పేపర్లో పేరు పడుతుంటుంది అనమాట అపఖ్యాతిగా. అందువల్ల మనకి ఆ గుణగణాలు సిస్టమేటిక్గా జీవించేటువంటి వాళ్ళు కొందరు ఉంటారు. కనుక వాళ్ళ కొద్దిగా మంచి ఎక్కువ ఫలితాలు చూస్తాం. తదుపరి వచ్చేసరికి మనశ్శాంతి. ఫస్ట్ కావాల్సింది పిల్లలు, తర్వాత కావాల్సింది పత్తైన గుణగణాలు, తర్వాత కావాల్సింది మనశ్శాంతి, చివరిగా కావాల్సింది ఆ పేరు ప్రఖ్యాతులు కానీ ధన సంపాదన కానీ. ముందు డబ్బులు వచ్చినాయి, ఏమి లేవు మిగిలిన, ఏం చేయాలి? పిల్లలు లేరు, ఏం చేయాలి? రోగాలు వచ్చినాయి, క్యాన్సర్లు, ఏం చేయాలి డబ్బులు అక్కడ? అందువలన డబ్బు క్యాన్సర్ తగ్గించడానికి ఉపయోగపడితే ఉపయోగపడవచ్చు. కనుక ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే మానవుడు ఫస్ట్ కావాల్సింది వంశవృద్ధి, తర్వాత కావాల్సింది మనశ్శాంతి, గుణగణాలు, పద్ధతైన గుణగణాలు, ఆ తర్వాత కావాల్సినటువంటిది ఇక అభివృద్ధి, వాతావరణాలు, ఖ్యాతి, ఈ వాత అనేటువంటి ఉంటాయి. అందువలన ఈ కాలానుగుణంగా ప్రజెంట్ మనం కలియుగంలో ఉన్నాం, అది మర్చిపోద్దాం అన్నమాట. కనుక అక్కడ ఎన్నో కోణాల్లో మనం చెప్తున్నాం అనమాట. ఏది సంపాదన స్త్రీయా, సంపాదన పురుషుడా, ఆడవాళ్ళు ఎక్కువ ఉన్నారా, మగవాళ్ళు ఎక్కువ ఉన్నారా, రైలు పెట్టెలాగా ఉండేటైతే స్త్రీ బలం, ఏ రోడ్డు ఉన్నా స్త్రీ బలం, తూర్పు దక్షిణం పొడుగు ఉండే స్థలం ఉండేటట్టయితే అది ఏది ఎంత షేపులు ఎట్లా అన్నా ఉన్నాయి, అది స్త్రీ ఆస్తే. కనుక ఇట్లా పురుషాస్తి స్త్రీ ఆస్తి మెయిన్. కనుక మనకి వచ్చిన దగ్గరికి వచ్చిన ఆయనకి ఫస్ట్ నీ పేరేంటి, ఏరా లావా, ఏరా లావా దక్షిణ మంచిదని చెప్పి చెప్పకూడదు. కనుక ఆయనకి ఏంటంటే పిల్లలు ఎంతమంది ఉన్నారు, ఎలా జీవిస్తున్నారు, భార్య సంపాదన ఉందా లేదా, ఈయన సంపాదన ఉందా లేదా, పాలు పంచుకుంటుందా, వీళ్ళిద్దరిలో తెలియగలటువంటి వాళ్ళు ఎవరు, ఎంతమంది ఉన్నారు సం వీళ్ళు అమెరికాలో ఎవరు ఉన్నారా, ఇక్కడ ఎవరు ఉన్నారా, ఇవన్నీ చూసుకొని దానికి తగ్గట్టుగా ఇదైతే సూట్ అవుద్దని చెప్పని ఒక సిద్ధాంతం నిర్ణయించుకుంటారు. ఆయన డబ్బులు పెట్టేటువంటి ఆయన అనుకోండి, కనుక ఖర్చు పెట్టేటటువంటి వాళ్ళు అనుకోండి, అప్పుడు ఏంటంటే ఒక ఎకరం స్థలం కొన్నప్పుడు ముప్పై ఎకరం కట్టాలని నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి. డబ్బులు ఉండేటట్టయితే. అప్పు చేసి చాలామంది ఇల్లు కట్టుతూ అప్పు తీర్చలేక ఇళ్ళు అమ్ముకునే వాళ్ళు కూడా ఉంటారు. అందువల్ల ఫస్ట్ ఏంటంటే మనకి విషయాలు విషయ పరిజ్ఞానం వస్తే, ఏం చెప్పాను విషయ పరిజ్ఞానం, ఫస్ట్ కావాల్సింది సంతానం, వంశవృద్ధి, లోక కళ్యాణార్థం భార్య పిల్లలు చక్కగా ఉండటం. తర్వాత కావాల్సింది మనశ్శాంతి, పత్తైనటువంటి గుణగణాలు, దైవభక్తి. ఆ తర్వాత కావాల్సింది ఆరోగ్య సంబంధించినటువంటి విషయాలు. ఆ చివరిలో మనకు కావాల్సింది ఆర్థిక విషయాలు కానీ, పేరు ప్రఖ్యాతులు కానీ అవి అనేటటువంటివి ఉంటే అప్పుడు ప్రశాంతంగా మనం జీవించగలం. మంగళం మా శుభం భూయాత్.